ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఇంటి నుంచే చేయగలిగే, క్రియేటివిటీతో పాటు ఆదాయం కూడా అందించే ఒక మంచి అవకాశంలా ఉండే పని బ్లాగింగ్. బ్లాగర్గా మీరు మీకు ఇష్టమైన అంశం మీద ఒక వెబ్సైట్ లేదా బ్లాగ్ సృష్టించి ఆ విషయానికి సంబంధించిన ఆర్టికల్స్ రాయాలి. ఉదాహరణకి మీరు travel, fashion, cooking, finance, health లేదా టెక్నాలజీ వంటి ఏదైనా నిష్ను ఎంచుకోవచ్చు. ఈ పని పూర్తిగా Work from Home కాబట్టి మీ సౌకర్యానికి అనుగుణంగా ఎప్పుడైనా పని చేయవచ్చు. రోజుకు ఒకటి నుంచి రెండు వరకు గంటలు పెట్టినా, గా ఎక్కువ సమయం పెట్టినా మీ బ్లాగ్ ట్రాఫిక్ పెరిగే కొద్దీ మీ ఆదాయం కూడా పెరుగుతుంది. మీ ఆదాయం ప్రధానంగా Google AdSense ads, affiliate marketing, sponsored posts మరియు బ్రాండ్ కొలాబరేషన్స్ ద్వారా వస్తుంది. మొదట్లో ఆదాయం తక్కువగా ఉండొచ్చు, కానీ స్థిరంగా కంటెంట్ పెడితే ఐదు వేల రూపాయల నుండి లక్షల వరకు సంపాదించడం సాధ్యమే. కొన్ని ఆన్లైన్ కోర్సులు బ్లాగింగ్లో సహాయం చేస్తాయి, కానీ మొదలు పెట్టడానికి ప్రత్యేక ట్రైనింగ్ అవసరం లేదు. మీకు కంప్యూటర్ లేదా ల్యాప్టాప్, అలాగే మంచి ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటే సరిపోతుంది. కంటెంట్ రాయడం, ఫోటోలు జోడించడం, ఎస్ఈఓ వంటి విషయాలు నేర్చుకుంటే త్వరగా ఫలితాలు చూడొచ్చు. అప్లై చేయడానికి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మీ వివరాలు నమోదు చేయండి. ఒక ముఖ్యమైన విషయం, ఈ ఉద్యోగానికి ఎటువంటి ఫీజు ఉండవు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ నల్. ఇలాంటి మరిన్ని ఇంటి నుండి చేసే జెన్యున్ జాబ్ అప్డేట్స్ కోసం మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. తదుపరి వీడియోలో కలుద్దాం.